హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు వెజిటేబుల్ సర్వపిండి చేస్తున్నానండి. ఇగో బియ్యం పిండి తీసుకుంటున్నా సర్వపిండి చేయడానికి. ఒక కప్పు తీసుకున్నా, 2 కప్పులు తీసుకుంటున్నా. సర్వపిండి చేసుకోవడానికి ఇగో పచ్చిమిర్చి, కొత్తిమీర, క్యారెట్ తురుము, ఉల్లిపాయ, ఇగో ఆలుగడ్డ తురుము. పెద్ద పెద్ద సైజు ఆలుగడ్డ తురిమి పెట్టేసుకున్నా ఇక్కడ. ఇప్పుడు వేసేసుకుందాం అందులో. ఇగో ఒక స్పూను సాల్ట్ వేసుకుంటున్నా, ఒక స్పూను జీలకర్ర వేసుకుంటున్నా, నువ్వులు వేసుకుంటున్నా. ఇప్పుడు పచ్చిమిర్చి, క్యారెట్ తురుము, ఉల్లిపాయలు, ఆలు తురిమి పెట్టుకున్న ఆలు వేస్తున్నా, ఆలుగడ్డ, కొత్తిమీర. ఇది కలిపేసుకుందామండి ఇప్పుడు మంచిగా. మంచిగా మిక్స్ చేసుకుంటే ఇది ఆలు తురుము, క్యారెట్ తురుము మంచిగా కలిసిపోతుంది ఇందులో. చాలా హెల్దీ అండి ఇది ఫుడ్. చిన్నపిల్లలకు కూడా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. కుంటా పిసుకుందామండి పిండి. కొంచెం కారం వేయడం మర్చిపోయినండి, ఇప్పుడు వేసుకుంటున్నా చూడండి. కారం వేసుకుందాం ఒక స్పూన్. చూడండి, ఇట్లా మంచిగా కలిపేసుకుందాము. చూడండి, మంచిగా పిసుకున్నా అయిపోయింది. ఇప్పుడు చేసుకుందాం ఇక. ఇప్పుడు చేసుకుందాము. ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసుకుందాం ఇందులో. చూడండి, ముద్ద కట్టేసుకొని ఇట్లా ఒత్తేసుకోవాలి ఇందులో పెట్టుకొని. మంచిగా ఇట్లా ఒత్తుకోవాలి. ఇగో ఇట్లనే ఒత్తుకోవాలి మంచిగా.
ఇట్లా పెట్టేసుకోవాలి. హోల్స్ పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇట్లా పెట్టుకుంటే మంచిగా లోపలకు వీటిలో ఆయిల్ వేసుకుంటాం కదా, మంచిగా అవుతుంది, క్రిస్పీగా అవుతుంది, తింటే కూడా టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఆయిల్ వేసుకుందాం ఇట్లా. చూడండి, నేను ఒకటి బాండిలో పెట్టిన, ఒకటి పెంక మీద కూడా పెడతా. రెండు పెడితే అటొకటి ఇటొకటి తొందరగా అయిపోతాయి. ఒకటి అంటే అది మేము చిన్న మంట మీద కాల్చుకుంటాం కదా, లేట్ అవుతుంది. తొందరగా కావాలనుకుంటే ఇట్లా రెండుటి మీద పెట్టుకోవాలి. చూడండి, దానికి కూడా హోల్స్ పెట్టేసుకొని ఆయిల్ వేసి పెట్టేసుకున్నా. రెండు పెట్టేసుకుందాం, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెట్టేసుకుంటే తొందరగా అయిపోతుంది. రెండు అయితే పెట్టేసుకున్నా, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. ఇప్పుడు మూతలు పెట్టేసుకుందాం రెండుటికి. ఇక్కడ అక్కడ రెండు సైడ్లు పెట్టేసుకున్నా కదా, మూతలు పెట్టేసుకుని పెట్టుకున్నా. కొద్దిసేపు అయితే కాలుతాయండి మంచిగా. మూత అయితే తీసేసుకుందాం. బా ఉడుకుతుందండి, కొంచెం మంచిగా కాలుతున్నాయి చూడండి. రంధ్రాలలో నూనె మంచిగా తేలింది. మంచిగా ఉంటుందండి ఇట్లా కాల్చుకుంటే. చిన్న మంట మీద కాల్చుకోవాలి, పెద్ద మంట పెడితే మాడిపోతుంది. మెల్లగా కాల్చుకోవాలి. చూడండి, ఇది కాలిపోయిందిగా, తీసుకుందాం. మంచిగా కాలింది చూడండి. వావ్, సూపర్ వచ్చిందండి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది తెలుసా. వెజిటేబుల్ వేసినాం కదా, స్మెల్ బాగా వస్తుంది. చూడండి, ఇది కూడా మంచిగా కాలిపోయింది చూడండి. చూడండి, ఇది ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇక అయిపోయింది. ఇగో ఇక్కడ వేసిన కదా, ఇది కూడా ఎంత బాగా వచ్చింది చూడండి. ఇగో చూడండి, సర్వపిండి రెడీ అయిపోయింది. ఎవరైనా చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరు ఇష్టపడి తింటారండి. ఇలాగే చేసి పెట్టండి, పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. చేసి పెట్టండి మీ పిల్లలకు కూడా. నా వీడియో నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్.